త్రోవగుంట హరిజనవాడలో దారుణం చోటు చేసుకుంది. చెడు వ్యసనాలకు బానిసై కట్టుకున్న భర్తే భార్యను విచక్షణారహితంగా ముఖం, చేతులపై, గొంతును కత్తితో కోస్తుండగా బాధితురాలు పెద్దగా అరవడంతో భర్త పరారయ్యాడు. అపస్మారక స్థితిలో పడి ఉన్న 30 సంవత్సరాల కూచిపూడి నాగలక్ష్మి కుటుంబ సభ్యులు రిమ్స్కు తరలించారు. విచక్షణారహితంగా ప్రవర్తించి తన బిడ్డను చంపడానికి ప్రయత్నించిన భర్త కూచిపూడి గోపీకృష్ణపై కఠిన చర్యలు తీసుకోవాలని, మరోసారి ఇలా పునరావృతం కాకుండా బాధితురాలికి రక్షణ కల్పించాలని నాగలక్ష్మికి ఇద్దరు బిడ్డల భవిష్యత్తుపై కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గాయానికి ప్లాస్టర్ అంటించుకునేది.